గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. మనం ప్రతిరోజు భోజనం చేస్తాం కదండి, శుభ్రంగా మూడు పూటలు తింటాం. అయితే కంచంలో ముందు ఏం వడ్డించాలి, ఏం వడ్డించకూడదు, ఈ విషయాల గురించి చాలా మందికి సందేహం. ఈ మధ్య నాకు కూడా ఎవరో కొందరు కామెంట్స్ పెట్టారు, కంచంలో ముందు కూరలు వడ్డించుకోవాలట కదండి, అన్నం వడ్డించుకోకూడదట కదా. ఈ విధంగా వీడియోస్ చూసాము. ఏదైతే ఏమిటి వడ్డించుకోవడానికి అన్నమే కదా, అంతా పరబ్రహ్మ స్వరూపమే కదా, ఇందులో మరలా ముందు వెనకలు ఎందుకు, ఎందుకు ఇలా కన్ఫ్యూజ్ చేస్తారు, ఈ రోజుల్లో కూడా ఈ ఆచారాలు ఏమిటి, ఈ విధంగా ఉన్నాయి కొన్ని కామెంట్స్. ఒక విషయము మనం గుర్తుపెట్టుకోవాలి, ఏదైతే ఏమిటి అనే మాట ముందు చాలా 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 తప్పు. ఒక పని చేయడానికి ఒక ప్రత్యేక పద్ధతి నిర్దేశించబడి ఉంటుంది, ఆ పద్ధతి ప్రకారమే చేసుకుంటూ పోవాలి. ఉదాహరణకి ఇల్లు ఊడ్చుకొని తుడుచుకోవాలనుకోండి, ముందు తుడిచేసి తర్వాత ఊడ్చేద్దాము అని అనుకుంటారు. ఏదైతే ఏమిటి, వెనక పని ముందు, ముందు పని వెనక చేస్తే తప్పేమిటి అనుకుంటే సరిపోతుందా? కరెక్ట్ అది కరెక్ట్గా అవుతుందా? ముందు శుభ్రంగా ఇల్లు ఊడ్చుకుంటారు, ఆ తర్వాత తడి బట్ట పెట్టి శుభ్రంగా తుడుచుకుంటారు. అప్పుడు ఇల్లు చూడడానికి నీట్గా ప్రశాంతంగా పరిశుభ్రంగా ఉంటుంది, అవునా కదా? ప్రతి పని కూడా యథమితంగా ఇలా చేయాలి అని ఒక నియమం పెద్దవాళ్ళు పెట్టిన దాంట్లో చాలా ప్రయోజనం ఉందండి. మన మంచి కోరి లాభం కోరే పెట్టారు కానీ పని పాట లేక ఖాళీగా ఉండి పెట్టలేదు అనే విషయం మనం ముందు గుర్తుంచుకోవాలి. ఎప్పుడైనా సరే ఎవరికైనా శ్రాద్ధకర్మ చేసేటప్పుడు పిండం పెట్టేటప్పుడు గమనించండి, ముందేం చేస్తారంటే అన్నం ముద్దలు పెడతారు. మీరు ఉత్తరాదికి వెళ్ళారనుకోండి, అక్కడ అన్నం ముద్దలు ఉండవు, వాళ్ళకి గోధుమ పిండిలో బెల్లం కలిపి పిండి ముద్దలు పెడతారు పిండాల కింద. అర్థం అవుతుంది కదా? అంటే దక్షిణాది వాళ్ళకి మనకేమో పిండం కింద అన్నం ముద్దలోను, ఉత్తరాది వాళ్ళకి బెల్లం కలిపిన గోధుమ పిండి ముద్దలు అవి పిండాల కింద పెడతారు. అది పిండానికి సంబంధించిన అన్నం అవుతుంది. ఎప్పుడు కూడా కంచంలో భోజనం చేసేటప్పుడు డైరెక్ట్గా చాలామంది అన్నం వేసేసుకుంటారు. ఫస్ట్ ప్లేట్లో అన్నం వేసుకొని తర్వాత కూరలు వేసుకుంటారు. అది తప్పండి. ఏముంది, ఏదై ఏదైతే ఏంది అనుకున్నప్పుడు ఒక మంచి పద్ధతి ఏర్పరిస్తే అదే చేయొచ్చు కదా. మీ దానికి ఎక్కువ టైం పట్టదు కదా, దానికి వితండవాదం ఎందుకు? ఇప్పుడు అన్నం తినాలి అంటే అన్నము కూరలో పచ్చళ్ళు సిద్ధం చేసుకున్నాక కదా అన్నం తింటాం. ఇప్పుడు ఏం చేస్తారు, కంచం తీసుకోండి, ఫస్ట్ కొంచెం కూర వేసుకోండి, ఏదో ఒకటి వేసుకోండి, అన్నీ కూడా అక్కర్లా. ఏం తినదలుచుకున్నారో కూర పచ్చడి వేసుకొని తర్వాత అన్నం పెట్టుకోండి. ఏ పని చేయడానికి ఈ చిన్న మార్పు కోసమైనా గొప్ప సాధన చేయాలా, కష్టపడాలా, గుర్తుంచుకొని డైరీలో రాసుకోవాలా? మీరు చెప్పండి ఎంతసేపు ఇది? అప్పుడేమవుతుందంటే ఇది భోజనం అవుతుంది. ఈ విధంగా భోజనం చేస్తే దేవతలు సంతోషిస్తారు. అలా కాకుండా ముందు డైరెక్ట్గా కంచంలో అన్నం పడేసుకున్నాం అనుకోండి, అది పిండం అప్పుడే డైరెక్ట్గా అన్నం తీస్తారు. అన్నం వండి పిండం కోసం డైరెక్ట్గా అన్నం తీస్తారు. అర్థమవుతుంది కదా? కాబట్టి అది పిండం భోజనం కిందకి వెళ్తున్నాడు. పితృదేవతలు చూస్తారు ఆ అన్నం వైపు. మనమేం చేస్తాము, పితృదేవతలు పెట్టకుండానే ఆ అన్నంలో కూరలు వేసుకుని మనం నచ్చి చేసుకుని శుభ్రంగా మనం మింగేస్తాం. పితృదేవతలు కోపం వస్తున్నారు అదా. అలాగే దేవుడికి నైవేద్యం పెట్టేటప్పుడు కూడా డైరెక్ట్గా ఏదో ఉత్త అన్నం పెట్టేయడం అలా కాదండి, గుర్తుపెట్టుకోండి. అది ఆ అన్నం చిత్రాన్నం పులిహోరలా కలిపో, పెరుగన్నంలా కలిపో, లేకపోతే పాయసంలాగా చేసో, లేదంటే మహానైవేద్యం పెట్టేవాళ్ళు దేవుడి విస్తరాకు లేదా దేవుడి పళ్ళెంలో ముందు ఆ కూరలు ఆర్గింపులు ఏమేం చేస్తారో అవి పెట్టి చివరిలో అన్నం కూడా పెట్టేసి మొత్తం మీద నెయ్యి వేసి తులసి పత్రాలు వేసి స్వామి నైవేద్యం పెట్టాలి. గుర్తుపెట్టుకోవాలి, డైరెక్ట్గా అన్నం తీసేది పిండం కోసం, భోజనం చేయడం కోసం, దేవతా నివేదన కోసము కూరలు లేదా ఆదరువులను కూడా అంటారు. కూరలు ఇలాంటివి ఇంకా ఏమైతే ఉంటాయి పిండి వంటలు అవన్నీ ముందు సర్ది చివరిలో అన్నం సర్దుతారు. ఈ పద్ధతి ఉంది మనకి. మనం తినేటప్పుడు కూడా మన భోజనాన్ని దేవతలు చూసి ఆనందించి వీడు ఎప్పుడు కూడా భోజనం చేసి మూడు పూట్ల చల్లగా ఉండాలి, వీడికి అన్నం సమృద్ధిగా ఉండాలని వాళ్ళు మనల్ని ఆశీర్వదించాలంటే కంచంలో ఎవరికైనా కూడా పిల్లలకి నేర్పండి, ముందు కూర వేసుకొని తర్వాత అన్నం వేసుకోవడం నేర్పండి. ఎంతసేపు పడుతుంది దానికి ఇబ్బంది ఏముంది? డైరెక్ట్గా కంచంలో అన్నం కనపడకూడదు, ఏ కూర ఉన్న తర్వాత అన్నం కనపడాలి. అది ఇక్కడ నియమం. ఈ ఒక్క నియమాన్ని గుర్తుపెట్టుకోండి, ఇది మంచి పద్ధతి కూడా. కంచంలో ఒట్టి అన్నం వేసుకుంటే పితృదేవతలు చూస్తారు ఆ కంచం వైపు, మనం వాళ్ళకి పెట్టకుండా తింటాం, వాళ్ళ కోపం వస్తుంది. ఇలాగ పెద్దలు ఏర్పరిచిన నియమాల్లో రహస్యాలు చాలా ఉన్నాయండి. ఏదైతే ఏంటి అవన్నీ ఒట్టి కథలో ట్రాష్ కొట్టేస్తాము అంటే మీ కర్మ కొట్టేసుకోండి. కానీ మనం చెప్పాలనుకున్న పది మంది కోసం ఉన్నది మాట్లాడాలి కదా. విషయం ఇది. దేవతా ప్రీత్యర్థము మనం చక్కగా భోజనం చేస్తాం. మనకి భోజనం దేవతల వల్ల కదా అందుతుంది. వర్షాలు కురిపించి వేళకి బట్టలు వండి కరువు కాటకాలు లేకుండా అలా ఉంటేనే కదండి మనకి భోజనం దొరుకుతుంది. కాబట్టి ఏ విధంగా శాస్త్రోక్తంగా చేయాలో ఆ విధంగా భోజనం చేయండి. దేవతలకు పెట్టాలన్నా ఇంటికి ఎవరైనా వస్తే వాళ్ళ పెట్టాలన్నా కూడా ముందు డైరెక్ట్గా అన్నం వేయకూడదు, అనాచారము. ముందు కూరలు వడ్డించి అన్నం వడ్డించాలి. మీకు ఒక విషయం తెలుసా, ఈ పద్ధతి ఒక తెలుగు నాటే కాదు, యావత్ భారతదేశంలో ఉంది. మీరు ఉత్తరాది కూడా వెళ్ళి చూడండి, వాళ్ళు అన్నం కంచాన్ని థాళీ అంటారు. ముందు అన్నం కంచంలో గిన్నెలు పెట్టేస్తారు. ఆ గిన్నెలో దీంట్లో అది ఉంటుంది కదా, ఏమిటది చోలే అంటారు. దీంట్లో పన్నీరు, దీంట్లో దాళ్ళు, దీంట్లో ఇంకొక అచారు అని వేసి ఆ తర్వాత చపాతీ పెట్టి ఆ తర్వాత అన్నం పెడతారు లాస్ట్లో. డైరెక్ట్గా వాళ్ళు కూడా అన్నం పెట్టరండి, డైరెక్ట్గా చపాతీలు కూడా డైరెక్ట్గా పెట్టరు. ముందు కంచంలో గిన్నెలు పెట్టి ఆ గిన్నెలో కూరలన్నీ వేసి తర్వాత చపాతీలు, లాస్ట్లో అన్నం. అర్థమవుతుంది కదా. ఈ పద్ధతి యావత్ భారతదేశము ఉంది. ముందు కూరలు పెట్టుకోవాలి. అలాగే పిల్లలకు కూడా ఈ పద్ధతి నేర్పించండి. దరిద్రం పట్టించే పనులు నేర్పకూడదు పిల్లలకు కూడా. ముందు నువ్వు టేబుల్ మీద కూర్చుని లేదా పీట మీద భోజనం చేసేటప్పుడు కూరలు వడ్డించుకో, తర్వాత అన్నం వడ్డించుకో, చివరిలో పెరుగన్నం తిను, లేదా మజ్జిగ అన్నం తిను, లేదా మజ్జిగ తాగు. ఒక పద్ధతి, భారతీయులు భోజనం చేసే పద్ధతిని మనం ఆచరిస్తూ మన పిల్లల చేత కూడా ఆచరింప చేస్తేనే ఈ సాంప్రదాయాలు తర్వాత తరానికి మనం అందించగలుగుతాం. అలాగే ఉత్తన్నాన్ని కూరలు ఏమి లేకుండా ఇలా ముద్దలు చేయడము అలాంటివన్నీ కూడా ఇంట్లో దరిద్రం పట్టించే పనులు గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా కాకికి మనం భోజనం పెట్టుకునేటప్పుడు కూడా ఒక ముద్ద తీసి అన్నం వరకు ఇలా ముద్ద చేసేది కాకి కోసమే. ఆ ముద్ద కాకి ముద్ద అంటారు. కాకి కోసమే ఒక ముద్ద చేసి తెల్లటన్నాన్ని గోడ మీద పడేస్తారు. అది పితృదేవతల ఆ పితృదేవతల వాట. కాబట్టి మనం పితృదేవతలకు పెట్టే ఉద్దేశం లేకపోతే ఉత్తన్నం కంచంలో పెట్టుకోవడము, ఆ ఉత్తన్నాన్ని ఇలాగ ముద్దు చేసుకోవడం, పిసుక్కోవడము, ఇవన్నీ కూడా దరిద్రం పట్టించే పనులు చేయకూడదు. కొన్ని కొన్ని పనులండి చాలా నష్టం కలిగించేస్తాం, మనకి తెలియదు ఆ విషయం. పెద్దలు చెప్తారు ఇంట్లో దరిద్రం పట్టించే పనులు ఇవన్నీ అని చెప్తారు. అలాంటివి చేయకండి. ముందు కూరలు వేసుకోండి, తర్వాత అన్నం పెట్టుకోండి. దేవతా నైవేద్యము అంటే అన్నాలు కూరలతో సహా పెట్టే ఆచారం లేకపోతే కొన్ని పితృదేవతల కన్నా పెట్టాలి అనే పద్ధతి ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ముద్ద ఒక అన్నము తీసి పొడన్నం తీసి ఇట్లా కాకులు పెట్టేటప్పుడు అప్పుడు కూడా ముద్ద చేయాలి. దాన్ని గుప్పిడి ముద్దలా చేసి గోడ మీద పడేసేస్తే అది పితృదేవతల పాలవుతుంది. ఇహ మనం తినేయాలి శుభ్రంగా. అలాగే అన్నము దేవతలకు పెట్టే పని అయితే దేవతా నివేదన, కూరలు అన్నము అంతా కూడా దేవతా నివేదన చేసి ఆ తర్వాత ఒక ముద్ద అన్నము ఒక పిడికిలు చేసేసి ముద్ద చేసేసి గోడ మీద పితృదేవతలు కూడా పడేసి తర్వాత మనం ఆ ప్రసాదం భోజనం చేయాలి. అదే అన్నంలో ఈ మధ్యకాలంలో ఇన్స్టెంట్గా తింటున్నాం కదా, సాంబార్ రైసు, కర్డ్ రైసు, పులిహార రైసు, వెజిటబుల్ బిర్యానీలు ఇవన్నీ కూడా అన్నంలో కలిపేసి చేసేసుకుంటున్నాం కదా. అప్పుడు అది అన్నం కిందకు రాదు, పొడి తెల్లటి అన్నం కిందకు రాదు. అది మన భాషలో rice, mixed vegetable rice, biryani rice, curd rice, ఈ రైస్ కిందకు వచ్చేస్తుంది. దాంట్లో ఆల్రెడీ కలిపి ఉంటాయి కాబట్టి దానికి దోషం ఉంటుంది. తెల్లన్నానికి మాత్రం దోషం. తెల్ల అన్నం డైరెక్ట్గా కంచంలో పెట్టుకోకూడదు, కూరలు వేసుకుని పెట్టుకోవాలి. తెల్లన్నాన్ని కాకి పెట్టే పని లేకపోతే ముద్ద చేయకూడదు. ఇవన్నీ గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి చిన్న చిన్న విషయాలే చాలా అశుభం ఇంట్లో. మనం నేర్చుకొని మన పిల్లలకు కూడా నేర్పుతాము. మన సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు మనం ఆచరించి తర్వాత తరానికి అందిస్తేనే అవి అలా తరతరాలు ముందుకు వెళుతూ ఉంటాయి. సాంప్రదాయము, ధర్మము సురక్షితంగా నిలబడి ఉంటుంది. కాబట్టి మన వాళ్ళు ముఖ్యంగా మహిళలు చక్కగా అర్థం చేసుకోవాలన్న ఉద్దేశంతో ఈ వీడియో. ఇంకా మీకున్న సందేహాలు ఏమైనా ఉంటే దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. అలాగే ఈ వీడియో మీద మీ అభిప్రాయం కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. లోకా సమస్త సుఖినో భవంతు. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.